అన్న 10 రూపాయలు చిల్లర ఇవ్వాలి, 50 నోటు ఇచ్చిన. రెండు వాటర్ క్యాన్కి 40 రూపాయలుగా. పోయి చిల్లర తీసుకురావాలి అన్న కాక. చిల్లర లేవు తమ్మి, బంకులో రమ్మన్నాడు.
నైట్ పూట మా జర్నీ ఇట్లుంటుంది. ఒక్కరొక్కరిదే. ఇప్పుడు ఎట్లా లేపుకుంటూ పోతుందో బండి. తుమ్మల కెమెరా గిడ సరిగా అనిపిస్తలేదు. అండి, ఇప్పుడే లోడ్ అయింది సిమెంటు. Priya cement load అయింది. ఇప్పుడే హైవే ఎక్కిన. ఫ్యాక్టరీలో ఏమో ఫోన్ అలో చేయలే, అందుకనే రికార్డింగ్ చేయనీకి ఉండదు లేదులే. ఇక బీదర్కి లోడ్ అయింది. రేపటికల్లా వెళ్ళిపోదాం. ఇక ముంగట ఏడైనా ఆపుకొని అన్నం తిని వెళ్ళాలి ఇక. ఏమన్నా ఆటో ఆఫీస్ దగ్గర ఆగుతున్న బండ్లు. ఇప్పుడే నేను గిట్ట పోయి వచ్చిన. బండ్లో డీజిల్ గిట్ట లేదు, హాఫ్ ట్యాంక్ ఉంది. కొట్టియమంటాడేమో, కొట్టియమంటే ముంగట ఏడైనా కొట్టియాలి డీజిల్ ఇక. మా ఓనర్ సినిమా.
ఇక్కడ సైడ్ కాపిన ఇక ఇప్పుడే సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి వెళ్ళిన కాడ నుంచి ఈడనే వచ్చి ఆపింది. ఆకలి అవుతుంది. కర్రీ పాయింట్ కాడికి హోటల్లో పోయి కర్రీ తెద్దామంటే కర్రీ లేదంట. మళ్ళా ఓ అక్కడ పంపిస్తున్నా మావానికి అవతల, దొరుకుతుందో లేదో. ఇక దొరకకపోతే మిరపొడి వేసుకొని తినాలి ఇక. ఆకలి అయితే అవుతుంది. ఇప్పుడే టైర్లు కొట్టుకున్నా, మంచిగానే ఉన్నాయి టైర్లు. టైర్లు గిట్ట చెక్ చేసుకున్నా, రాళ్ళు గిళ్ళు ఉన్నాయేమో, అన్నీ బాగానే ఉన్నాయి. బా సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి హైవే దాకా వచ్చినంత వరకు దరిద్రంగా ఉండే రోడ్డు, మొత్తం గుంతలు గుంతలు ఉండే రోడ్డు. ఇక చూసుకుంటే మెల్లగా వచ్చేసినాం ఇక.
అంకుల్ ఏడైనా ఆపుదామంటే ఏడా అసలు హోటళ్ళు దొరుకుతున్నాయి కానీ పెద్ద పెద్ద దాబాలు దొరుకుతాయి. ఆడ మనం తినేంత రేంజ్ లేదని ఏడ ఆపలే. ఇదిగోండి మన లోడు. ఆడ ఫ్యాక్టరీలో రికార్డింగ్ చేద్దాం అనుకున్నా వీడియో, కానీ ఆడ చేయకూడదంట. ఆ ఫోనే యూజ్ చేయకూడదంట. యూజ్ చేస్తే 2000 ఫైన్ అంట. ఎందుకులే బయటికి పోయినాక చేసుకుందాం అన్నట్టు ఇక బయటికి పోయి
టోల్గేట్ దగ్గరకు వచ్చిన ఇప్పుడే అన్నం తిని. ఆ ఓనరు ఇక చిన్న దగ్గర ఆపుకోమని మళ్ళీ ఏమొద్దు లేరా సంగారెడ్డి కాడికి పోయి ఆపుకోమన్నారు. నేను కూడా సంగారెడ్డి కాడికి పోయి ఆపుకుంటా బాబా. జర కాళ్ళు కింద అంతలేవు నావి. చూడండి ఎన్ని బండ్లు అయినా ఈడ.
మావాడు వండుకోడు, ఇక ఒక్కనే ఆడుకుంటున్నా. ఇక్కడైతే ఏం లేదు కానీ రామోజీ ఫిలిం సిటీ కాడ అయితే మరీ దారుణం వస్తాయి. మార్నింగ్ పూట ఇప్పుడు పొద్దు పొద్దుగాల 5ంటికి బండ్లు వస్తాయి ఆడ. ఆ కారు చూడండి, వానికి ఆ చేయి చూపిస్తున్నా గిట్ట వస్తూనే ఉన్నాడు. దారుణంగా వస్తారు ఇక్కడ. సంగారెడ్డి పోయేదాకా ఈడ అన్నం తిని మావాడు జర టిక్ టాక్ లో ఏమేమి చూసాడో జరసేపు చూసి ఆడ వండాడు. నేను ఒక్కడే రానిస్తున్నా ఇక. వాళ్ళు వాళ్ళు పోతారు నా గర్ర గర్ర పోతాయి వాళ్ళు వాళ్ళు. నాకు గిట్ట కళ్ళు మూసుకోపోతున్నాయి జర చిన్న, కానీ వండుకోను. సంగారెడ్డి పోయే వండుకుంటాయి. కారు కూడా ఎట్లా అవుతుంది, కర్ర పోతూనే ఉన్నది. ఇదిగోండి సెకండ్ ఇప్పుడు మనకు లాస్ట్ టోల్ గేట్ ఇది. ఇక దీని తర్వాత హైదరాబాద్కి ఎంటర్ అయిపోతాం మనం. దీనికి చౌట్పల్ టోల్ గేట్ ఏమో అంటారు. నేను చాలా రోజులు ఇక్కడ దిగాక, అందుకని నాకు అంత ఐడియా లేదు. అందరికీ అడుక్కుంటా అడుక్కుంటా పోతున్నా నేను. నేను అంతకుముందు కిన్నర్ చేసేటప్పుడు ఇక్కడ చేసేది, కానీ ఇక తర్వాత చాలా రోజులు ఎంత 5-6 ఏళ్ళు నేను ఇక్కడ రాక, అందుకని అంత మర్చిపోయాను అనమాట. మనకంత మైండ్ పవర్ లేదు గుర్తుపెట్టుకునే అంత. చౌట్పల్ దాటి టోల్ గేట్ దాటినాక ఇక రామోజీ ఫిలిం సిటీ కాడ నుంచి డౌన్ కాడ నుంచి ఇక ఏమో వస్తాయి బస్సులు. ఆ వీడియో రికార్డ్ చేస్తాను. పోయినసారి అయితే నాకు అద్దానికి లెఫ్ట్ సైడ్ అద్దానికి పట్టిస్తుండే బస్సు. వాళ్ళు ఎంతకైనా ముంగడే చేస్తారు కానీ వెనక్కి అసలే చూడరు. టోల్ గేట్ కాడికి వచ్చిన ఇక పక్క కాఫీ ఏడైనా వాష్రూమ్ గిట్ట పోయి రావాలి, ఫ్రెష్ అప్ అయి ముఖం గిట్ట కడుక్కోవాలి జర.
ఇక మ్యూజిక్ పెట్టుకొని నడుపుతున్నా, నిద్ర రాకూడదని దేవుళ్ళ పాటలు వింటున్నా. అది వింటేనే జర ఇంట్రెస్ట్గా వినబుద్ధి అవుతుంది. ఆపుదాం అంటే ఇక్కడ లోపల పెట్టేటట్టు మొత్తం ఇక్కడ ఆపుదాం. ఇక్కడ చాయ్ ఉన్న కాడ చూసి ఆపుతా. ఇక చాయ్ ఉన్న కాడ చూసి ఆపుకొని నెత్తిన వస్తుంది నిద్రతోటి. నాకు 10 నిమిషాలు నిద్ర లేకపోతే అట్లనే నెత్తిన వస్తుంది. 10 నిమిషాలు పడుకున్నా అంటే సెట్ అయిపోతుంది. తర్వాత ఎలాంటి ఇబ్బంది పెట్టారు మళ్ళీ. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మొత్తం డౌన్, డౌన్ తర్వాత మళ్ళీ చడవ ఉంటుంది. రామోజీ ఫిల్మ్ సిటీ గార్డెన్ చిన్న ఇప్పుడు ఎట్లా అవుతుందో అట్లా మెల్లగా చిన్న పోతుంది మళ్ళీ పైకి. టైము 1 అవుతుంది. ఇదే దుకాణంలో ఉంది రోడ్డు. అవతల మొత్తం కంకర రోడే, కంకర్లు గిట్ట కొడుతుంది బండి. అట్లకెళ్ళి వస్తుంది. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి బయటకు వస్తున్నాయి బస్సులు, అవన్నీ ఆపోజిట్లో వచ్చేటివి అన్నీ బస్సులే. 1:30 ఏమో అవుతుంది. విజయవాడ కొట్టుకుపోతారు ఇక గంట 2 గంటల్లో తీసుకుపోతారు వాళ్ళు. వాళ్ళ స్పీడ్ మినిమం 100, అంతకంటే ఎక్కువనే పోతారు వాళ్ళు. ఏమిటి ఏం చూడనే చూడరు, పోతూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఇందాక లారీ వెనకెళ్ళి గుద్దిందో ఏడికెళ్ళి గుద్దిందో నాకు తెలియదు, కానీ ముంగట బస్సుకి ఎక్కంగా డ్యామేజ్ ఉన్నది. మరి ఎవరు తప్పు నాకు తెలియదు. మార్నింగ్ గిట్ట వెళ్ళేటప్పుడు తీద్దాం అనుకున్నా కానీ అది మనకు తెలియదు. వచ్చేటప్పుడు తీద్దాం అనుకున్నా కానీ అది ఎగ్జాక్ట్ ఆడుందని నాకు తెలియదు. సైడ్ కాపీ వీడియో తీద్దాం అంటే ఆడ ప్లేస్ లేకుండే, అందుకని వచ్చేసిన.
ఆపోజిట్ లో వచ్చిన ముచ్చట్ల ఏవేవి లైట్లు కొడుతున్నాయో ఆ లైట్లు మొత్తం బస్సులే. అవి ఒక్కటి కూడా లారీలు లేవు, అన్ని బస్సులే. స్లో అయిపోయినాయి బస్ బండ్లు. ఇక కిందికెళ్ళి జర మంచిగా చేసుకుని పోవాలి, లేకుంటే ఆడిపోయినా మళ్ళీ గీర ఆడుతుంది. కిందికెళ్ళి ఒక పట్టు పట్టుకుంటూ పోవాలి. ఆల్మోస్ట్ సిరిసిరి గడ్డలు అయినాక ఆడ ఆపుతాయి ఇక బండి. ఆడ ఆపి నిమ్మలా చాలా అయ్యి సిటీలోకి ఎంటర్ అవుతాయి. కిందికెళ్ళి పట్టుకొచ్చినాక స్లో అయిపోయింది. ఆ ముంగట ఉన్నది కొత్త బండి, అది ఎట్లా పోతుంది అప్పుడు అప్పుడు ఉన్నది. టాటా అనుకుంటా, టాటా అయితేనే గట్టిగా లేదు సార్. ఇంకా నీళ్ళ మీద ఇప్పుడు కొత్త బండ్లు మంచిగా వచ్చినాయంట కానీ మనకు తెలియదు. ఆ మొత్తం బస్సులే అవి. లెఫ్ట్ సైడ్ ఉందో రైట్ సైడ్కే పోవాలి. ఉంటుంది లెఫ్ట్ సైడ్ గిట్ట ఉంటుంది. బండ్లు ఆపిర్రు ఈడ ఉంటే ఉంటుంది. లెఫ్ట్ సైడ్కి లేకపోతే రైట్ సైడ్కి రావాలి. కొత్త షాపులు ఓపెన్ లేవుగా. అరే ఈడొకటి ఉంది, ముందుకు పోయి ఆపుకొద్దాం. ఆపి 2 నిమిషాలు వెళ్ళిపోదాం మనం. టైర్లు అయితే చెక్ చేసుకుందాం ఇక. మంచిగా ఉన్నాయి. ఇలా కొడితే అయిపోయి సౌండ్ అప్పుడే అర్థమైపోతుంది.
మనోడు వండిండు ఈడ. ఇంకా వండుకున్నాడు.
బాదుషా తీసుకున్నా అయ్యా, బాదుషా తీసుకొని తిన్నాం.
పటాన్చెరు అవుటర్ దగ్గర తెచ్చి ఆపిన బండి, నిద్ర వస్తుంది. ఇక ముంగటేటైనా ఆపుకోమన్నాడు కానీ ఇక నేను ఈడనే ఆపేస్తున్నా. పటాన్చెరు దగ్గరకు వచ్చి ఆపేసిన ఇక నిద్ర వస్తుంది. మావాడు అటు సైడ్ టైర్లు చెక్ చేసుకుంటున్నాడు. సో వండుకుంటా ఇక పొద్దుగాల లేస్తాయి. అయ్యండి, ఇప్పుడే లేచినాము. లేచి బండ్లో వాటర్ లేదని ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చినాం. పటాన్చెరు ముంగట అవుటర్ దాటినాక ఇక కొద్దిగా వాటర్ నింపుకొని వంట పెట్టి తిని మళ్ళీ వండుకోవాలి సాయంత్రం వరకు. సాయంత్రం మా ఓనర్ వచ్చినప్పుడు బయలుదేరాలి. రెండు బండ్లు ఒకటే దగ్గర అవుతాయంట. అయ్యో లొల్లి పెడుతుర్రు రోడ్డు క్రాస్ చేయడానికి ఆరం కొడుతుంటే ఆడు ఎంత రూపాయలు చూపిస్తుర్రు వాడు. బా ఆ పెట్రోల్ బంక్లో వాటర్ లేకపోతే మళ్ళీ HP కాడికి వచ్చిన. ఇగోండి HP water can లోపల కనబడేది. అగోండి నీళ్ళ క్యాన్ ఉందబ్బా, ఫిల్టర్ వాటర్. అది బండే చూపి కనబడ్డది పెట్రోల్ బంక్లో. మంచిగా అయింది. ఆపోజిట్లో గిట్ట ఒకటి ఉంది కానీ ఇలా నింపుకుందాం మనం ఇక. రెండు క్యాన్లు అయితే నింపుకున్నాము.
మంచిగా చెట్టు నీడ చూసి ఆపాలి. అప్పుడే జర. ఆపుదాం ఇక్కడే.
ఏముంది? నీడ లేదు కానీ చెట్లు అయితే మొత్తం చెరువే ఉంది కదా అయ్యా. నీళ్ళు ఎన్ని ఆనం పోతున్నాయి ఈడ? ఏం నీళ్ళు రావి? హైదరాబాద్ నీళ్ళ? అవో ఆ నీళ్ళల్లో వాడు ఫ్లాట్ పెట్టిండు, హైదరాబాద్ వచ్చి కూలిపోయింది. అమ్మ, ఎన్నిగానం నీళ్ళు వస్తున్నారు అయ్యా? కంపెనీలకే పోతున్నాయి. ఏమో అన్నిగానం నీళ్ళు, వర్షం పడలే ఏం పడలే, మరి నీళ్ళు ఎక్కడ కాదు. బంకులో పెట్టుకోవచ్చు. కానీ మళ్ళీ వాడు తీయమంటాడేమో. క్లచ్ తొక్కే లోపల అదే తీయన్నాడు. ఇక పెట్టు, జర ముఖం గిట్ట కడుక్కొని పెట్టేసేయి తొందరగా. అప్పటి వరకు నేను పండ్ల పుల్ల చూసి వస్తా. ఏడైనా వాడిని తెచ్చి ఇక భారత్ బంకులో పెట్టుకున్నాము. ఇక వంట చేసి తినాలి. ఇక తిని ఏడికి పోయేలేదు, వండేదే.
మంచిగా సైడ్ కాపుకున్నా అయ్యా. నీడ గిట్ట ఉంది, ఇట్లనే నీడ సాయంత్రం వరకు ఉండుంటే బాగుండు.
వస్తుందా? మటన్ ఉంది, కసుక్కుని ఉన్నట్టు వాసన వస్తుంది పప్పు. అబ్బా, జర ఫ్యాన్. మంచిగానే ఉందిరా.
కారం ఎక్కువలే.
ఏం లే, కారం గీరం ఏం ఎక్కువలే.